ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళా flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ పదమూడు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు. విచ్చేయండి. Opening soon, Jubilee Hills.
కుటుంబాల మధ్య రాజకీయ వైరానికి పంచాయతీ ఎన్నికలు కేంద్ర బిందువుగా మారాయి. అన్నపై తమ్ముడు బరిలో నిలిచి సై అంటే సై అంటుంటే తోటి కోడళ్లు తేల్చుకుందామంటూ సవాళ్లు వేసుకుంటున్నారు. ఖమ్మం జిల్లా పెనుబల్లిలో తల్లి కుమార్తెల మధ్య ఇలాంటి పోరే జరుగుతోంది.
వీరిద్దరూ తల్లి కూతుళ్ళు. కానీ ఎన్నికల సమరంలో ప్రత్యర్థులు. పంచాయతీ ఎన్నికల పోరే వీరిని ప్రత్యర్థులుగా మార్చాయి. ఖమ్మం జిల్లా పెనుబల్లికి చెందిన తేజావత్ సామ్రాజ్యం, బానోత్ పాప తల్లి కుమార్తెలు. పాపాను అదే గ్రామానికి చెందిన ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చి వివాహం చేశారు. కుమార్తె కుటుంబం కూడా పెనుబల్లిలోనే నివాసం ఉంటోంది. ఈసారి పంచాయతీ ఎన్నికల్లో పెనుబల్లి పంచాయతీ ఎస్టీ మహిళకు రిజర్వ్ అయింది. కాంగ్రెస్ మద్దతుతో తల్లి తేజావత్ సామ్రాజ్యం నామినేషన్ వేయగా అనూహ్యంగా ఈమెపై ప్రత్యర్థిగా కుమార్తెను బీఆర్ఎస్ బరిలో నిలిపింది. సర్పంచ్ బరిలో నువ్వా నేనా అన్నట్లు తల్లిపై కూతురు పోటీకి దిగడంతో గ్రామ రాజకీయం రక్తి కడుతోంది. తల్లి కుమార్తెలు పోటాపోటీగా విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఒకరిని మించి ఒకరు ఓటర్లకు హామీలు గుప్పించారు. తల్లి కుమార్తెనే కాదు, మామ అల్లుడు కూడా తమ అనుచరులతో ఓట్ల వేట సాగించడంతో గ్రామ రాజకీయం రంజుగా మారింది. ఈ రెండు కుటుంబాలకు చెందిన వారు దగ్గరి బంధువులు కూడా ఎవరికి వారు విడిపోయి ప్రచారం సాగించారు. కొంతమంది మాత్రం ఎవరికి మద్దతివ్వాలో పాలుపోక తటస్థంగా ఉన్నారు. తల్లి కుమార్తె మాత్రం గెలుపుపై ఎవరికి వారే ధీమాతో ఉన్నారు.
పాతిక సంవత్సరాల నుంచి నేను వార్డు మెంబర్గా నిలబడ్డాను. నాకు మట్ట దయానంద మేడం గారి దగ్గర తీసుకెళ్లి నన్ను మా పెనుబల్లి వాళ్ళు అందరూ కోరుకొని నిలబెట్టి తీసుకొని వచ్చారు. గత చేసిన పనులను బట్టి మరి మరి ఆమె కావాలని నన్ను నిలబెట్టారు. కన్న కూతురే నా మీద పోటీ దింపారు. వాళ్ళు అమ్మాయిని నించోబెట్టారు నా మీద పోటీగా. మేము ఇప్పటికీ ఏం తగులు ఏం పెట్టుకోలేదు. గెలిస్తే రోడ్లు బాగలేవు, ఇళ్ళు లేవు, ఇళ్ళు అందరికి ఇప్పిస్తాను.
నేను సర్పంచ్కి పోటీ చేస్తున్నాను. నన్ను ఓటేసి గెలిపిస్తే నాకు కంపల్సరీ మన పెనుబల్లి గ్రామానికి ప్రజలందరికీ సేవ చేస్తానని మాట ఇస్తున్నాను. ఈ వీధి లైట్లు, డ్రైనేజీ ప్రాబ్లం, కోతులు బాధ ఎక్కువ ఉంది, ఇవన్నీ నేను తీరుస్తానని మాట ఇస్తున్నాను. నా వ్యతిరేకంగా అమ్మున్న తనది తనదే, నాది నాదే. ఈ ఎలక్షన్ల వరకే మీ ఇద్దరం ప్రత్యర్థులు. తర్వాత తల్లి కూతురు మేము కలిసే ఉంటాం. సర్పంచ్గా బరిలోకి నేనే దిగాను, ఎవరు ఒత్తిడి లేదు.
పెనుబల్లి సర్పంచ్ పోరు ఆసక్తికరంగా మారి అందరి దృష్టిని ఆకర్షిస్తుంటే ఎన్నికల వరకే తమకు రాజకీయాలని, ఆ తర్వాత మళ్లీ తమ బంధం అనుబంధానికి ఎలాంటి ఢోకా ఉండదని చెబుతున్నారు ఈ తల్లి కుమార్తెలు.